కాగితాలు తీసుకొని మూడు గంటలకు నిజామాబాద్ నుంచి బయలుదేరిన డ్రైవర్ బయలుదేరిన తర్వాత ఇంద్రవాయి టోల్ గేట్ దగ్గర తగ్గి వచ్చి ఆర్టీఓ లాగా ఎవరు అన్న కార్ ఆఫ్ చేసిండని చెప్పి ఫోన్ చేసిండేజ్ ఉందని చెప్పి బెదిరిస్తున్నారు డబ్బులుగా డిమాండ్ చేస్తారంటే ఎవరైనా ఆయనకి ఇవ్వండి అని అడిగిన అడిగితే నేను ఆర్టీ నిజామాబాద్ ఆర్టీఓ నిజామాబాద్ ఆర్టీఓ పేరు నీ పేరు ఏం పేరు అని చెప్పిన అంటే నా పేరు సుబ్బారాయుడు అన్నారు సుబ్బారాయుడు నిజామాబాద్ ఆర్టీఓ కాదు కదా నాకు తెలుసు నా బండిలో స టన్నేజ్ లేదు ముప్పై టన్నులే ఉంది ముప్పై టన్నుల టనేజ్ ఎట్లా అవుతుంది నువ్వు ఎట్లా కేసు రాస్తావు రాసుకో ఏదైనా ఉంటే నేను మాట్లాడుకుంటా అన్నా అది అని చెప్పి ఫోన్ అనగానే ఫోన్ కట్ చేసిండి ఫోన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ నేను డ్రైవర్కి ఫోన్ చేస్తే మళ్ళీ ఆయన ఎత్తుంది మీరు ఎందుకు బండి ఆపుతున్నారు ఎవరు మీరు అసలు అని చెప్పి దవాయించిన గట్టిగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఫోన్ కట్ చేసి నేను డ్రైవర్కి ఫోన్ చేస్తే మా డ్రైవర్కి ఇస్తారా ఇరని గట్టికి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎవరో ఫేక్ ఉన్నారు నువ్వు అర్జెంటు బండి అక్కడ నుంచి వచ్చేసేయి అని చెప్పి డ్రైవర్కి చెప్తే తర్వాత ఫోన్ కట్ అయింది నేను పది ఆగి ఫోన్ చేస్తే సెల్ స్విచ్ ఆఫ్ బండి అయితే రన్నింగ్లో వస్తుంది అంటే ఒక ఏమన్నా డ్రైవర్ అని చెప్పి బండి రన్నింగ్లో ఉండేసరికి నేను వస్తుంది కానీ చెప్పి ఆగిపోయినా తర్వాత నై ఎనిమిదింటి తర్వాత కూడా డ్రైవర్ ఫోన్ ఆన్ కావట్లేదు ఆన్ కావట్లేదు బండి అయితే ఇరవై కిలో గాంధార్ ఎక్స్ రోడ్ దాకా వచ్చింది రోజు అదే రోజు ఈరోజు పదిహేడు ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత జీపీఎస్లో చెక్ చేసుకుంటే బండి గాంధార్ ఎక్స్ రోడ్లో ఉంది సరే వస్తోళ్లే ఒక అన్న తినడానికి ఏమైనా ఆపుకున్నాడని చెప్పి మేము వదిలేసినాం ఎర్లీ తెల్లారి మార్నింగ్ చూసినా అక్కడే ఉంది అక్కడే ఉందని చెప్పి నేను ఇంకా రావట్లేదని చెప్పి ఆయనకు సంబంధించిన డ్రైవర్లు మా దగ్గర వేరే ఎక్కడ ఉంటే ఆయనతో ఫోన్ చేపిస్తే ఆయనకు కూడా రెస్పాండ్ కావట్లేదు ఇక బండి అక్కడ ఉందని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే బండి అక్కడ లొకేషన్కి పంపిస్తే బండి అక్కడ లేదు అటు నుంచి కామారెడ్డి వరకు నిజామాబాద్ వరకు ఎతికిచ్చినే ఎక్కడ కనపడలేదు కనపడకపోయేసరికి ఇక మాకు ఇబ్బంది అనిపి అక్కడ తెలిసిన వాళ్ళు ఇల్లు ఉంటే చేసినాం అయినా కనపెట్టలేదు కనిపిపోయేసరికి నిజామాబాద్ నాకు కంపెనీ జీపీఎస్ ఉంటుంది వేరేది ఈ జనరల్ జీపీఎస్ కట్ చేశారు వీల్స్ అయిన కంపెనీది టాటా మోటార్స్ కంపెనీ నుంచి వచ్చిన జీపీఎస్ ఉంటే అది వన్ ఇయర్కి ఎక్స్పైర్ డేట్ అయిపోయింది తర్వాత నేను యాక్టివేషన్ చేయించుకున్నాను యాక్టివేషన్ చేయించుకుంటే దాని ద్వారా నాకు చెన్నైపల్లిలో బండి ఉన్నట్టు తెలుస్తుంది అక్కడ మాకు తెలిసిన వాళ్ళ ద్వారా పంపిస్తే వాళ్ళు అక్కడ దొరికింది డ్రైవరు మిస్ అయిండు అక్కడి నుంచి డ్రైవర్ సెల్ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ ఆయన ఆఫ్కి తెలియచింది డ్రైవర్ పేరు రమేష్ మోతే మండలం తండ నిజాం కదా సూర్యాపేట కదా బండికాడికి వచ్చినాం నైట్ నైట్ నాకు నిన్న ఈవినింగ్ ఐదు గంటల తర్వాత బండి ఇక్కడ ఉన్న విషయం జీపీఎస్లో తెలిసింది వాళ్ళని పట్టించి ఈ లోపల పోలీసులకు ఇన్ఫామ్ చేసి నవీపేట పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేయించి అక్కడ పట్టించినాం మేము అక్కడ నుంచి బయలుదేరి నైట్ పన్నెండు గంటల తర్వాత వచ్చినాం లేదండి ముప్పై టన్నులు అండి సరుకు వాల్యూ అరవై లక్షలు అంటున్నారు కంపెనీ వాళ్ళు అందులో మొత్తం ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఖాళీ అవుతుంది with 20%